పల్లెటూరు ఆందాలు కథలు. పల్లెటూరు అనే గ్రామం తూర్పు గోదావరి జిల్లాలోని ఒక చిన్న గ్రామం. ఇది చాలా పచ్చటి ప్రకృతితో, పల్లెటూరి జీవన విధానంతో బాగా ప్రసిద్ధి చెందింది. ఈ గ్రామం ఇల్లాలైన దరికి సంబంధించిన అనేక కథలను మూలాలుగా పరిగణిస్తారు. ఈ కథలలో మనకు పెద్దలు, చిన్నవాళ్లు, పెళ్లిళ్ళు, వ్యాపారాలు, పంచాయతీ సీజన్లు, పల్లెటూరి సంప్రదాయాలు మరియు చాలా ఇతర అంశాలను తాలూకు జీవన విధానం కనిపిస్తుంది. ఈ కథలు పల్లెటూరి ప్రజల సామాజిక, సాంస్కృతిక పరంపరలను, జీవన విలువలను మరియు సమాజాన్ని సున్నితంగా విభజించి చూపిస్తాయి. ఈ కథలను చెప్పడం ఒక తరహా పల్లెటూరి జీవితాన్ని మరింత దగ్గరగా పరిచయం చేయడమే. కథ ఒకటి. అనంతుడి బుద్ధి. పల్లెటూరులో ఒకప్పుడు అనంతుడు అనే వ్యక్తి ఉండేవాడు. అతని మంచి మేధస్సు, గ్రామం ప్రజలతో సహజమైన దృక్పథం వలన అతన్ని గ్రామంలో బాగా గౌరవించేవారు. ఒకరోజు గ్రామంలో ఒక పెద్ద సమస్య ఉత్పన్నమైంది. పొలాల్లో నీటి కొరత ఏర్పడింది. ఋతువుల మార్పులతో వర్షాలు ఆలస్యంగా కురవడంతో గ్రామ రైతులు తీవ్ర కష్టాల్లో పడిపోయారు. అప్పుడు అనంతుడు గ్రామ పెద్దలతో కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నించాడు. అతను చెప్పాడు, వర్షాలు తడవడం మన ఇష్టం కాదు, కానీ మనం చేసే పనుల్లో సహకారం, పారిపాట్లు, సాహసాలు అవసరం. ఈ పరిస్థితిని అధిగమించేందుకు మనం ఐక్యంగా పనిచేయాలి. అతని ఆలోచనలను గ్రహించిన పెద్దలు వారితో కలిసి ఒక సమైక్య ప్రయత్నం చేయాలని నిర్ణయించుకున్నారు. దీంతో పంటలు పండించిన రైతులు కష్టాలు అధిగమించారు. అందరూ ఐక్యంగా పనిచేసినందుకు గ్రామం అభివృద్ధి సాధించింది. అనంతుడి బుద్ధి గ్రామంలోని ప్రతి ఒక్కరికీ ఒక మార్గదర్శిగా నిలిచింది. కథ రెండు. సీతమ్మ దాత. పల్లెటూరులో సీతమ్మ అనే పెద్దవాళ్ల గుండె చాలా పెద్దది. ఆమె ప్రతి సంవత్సరం పేదల కోసం ధాన్యం పంచేది. గ్రామంలోని చాలా కుటుంబాలు పేదగా ఉండేవి. వారు రోజూ పొట్టకూర్చుకునే దానం కోసం కష్టపడుతుంటారు. సీతమ్మ మానవత్వంతో జీవించేది, వారి పట్ల ఉన్న దయను ప్రదర్శించేది. ఒకరోజు పేద కుటుంబానికి ధాన్యం అవసరం అని తెలిసి సీతమ్మ కేవలం ధాన్యాన్ని మాత్రమే ఇవ్వలేదు. ఆమె వారికి బట్టలు, పరికరాలు, అవసరమైన వస్తువులను కూడా ఇచ్చింది. ప్రజలు ఆమె గొప్పతనం గురించి చెప్పుకుంటూ ఆమెను దీవించేవారు. సీతమ్మ దాత అనే పేరు ఆమెకు ఆగ్రహించకుండా వెచ్చించి గ్రామంలో ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయింది. గ్రామ ప్రజలకు సీతమ్మ తన అద్భుతమైన సహాయం మరియు ప్రేమతో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. కథ మూడు. బాబయ్య బుద్ధి. పల్లెటూరులో బాబయ్య అనే వ్యక్తి ఒక సాదా గోపాలకుడుగా ఉండేవాడు. అతని జీవితం చాలా సరళంగా ఉండేది. ప్రతిరోజు పశువులు పసికూనే పొలాలు చక్కగా సంరక్షించేవాడు. కాని అతనికి పెద్ద వృద్ధుల్ని, గ్రామ పెద్దలను గౌరవించాల్సిన మార్గం ఉండేది. ఒకరోజు గ్రామంలో ఒక పెద్ద వివాదం జరిగింది. కొందరు గ్రామ ప్రజలు ఇంతకుముందు వచ్చిన నిర్ణయాన్ని తేల్చుకుంటూ కొత్త సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు.
అదే సమయంలో బాబయ్య మెలకువగా వాటిని పరిష్కరించడానికి ఒక మంచి తీర్పు ఇచ్చాడు. అతనిది ఒక మంచి జ్ఞానంతో కూడిన తీర్పు. అతని నిర్ణయం గ్రామం అభివృద్ధికి దారితీసింది. బాబయ్య బుద్ధి అనే పేరు అతనికి సంపూర్ణ గౌరవం తెచ్చింది. కథ నాలుగు. మాసమ్మ మరియు తన కోడలు. పల్లెటూరులో మాసమ్మ అనే ఒక మంచి స్త్రీ తన కోడల్ని చాలా ప్రేమగా చూసుకోగా, ఆమెను బాగా పెంపొందించేవారు. అప్పుడు కోడలు చాలా మంది ఏమీ చేయనిదిగా ఉండేది. మాసమ్మ తల్లి మరణం తరువాత కోడలికి నైపుణ్యాలు నేర్పడానికి కృషి చేసేది. పంటలతో పాటుగా గ్రామంలో వివిధ పనులు చేసే విధానాన్ని, సరైన నిర్ణయాలను తీసుకోవడంలో ఆమె చేసిన సహాయం కోడలు తరువాత నేర్చుకుంది. మాసమ్మ యొక్క కథ ప్రతి కుటుంబం విషయంలో ఒక ఆదర్శంగా మారింది. కుటుంబంలో సహకారం, స్నేహం మరియు ప్రేమకి ఎంత గొప్ప స్థానం ఉన్నదో తెలియజేసే కథ ఇది. కథ ఐదు. చింతలరాజు మరియు గ్రామం. చింతలరాజు పల్లెటూరి ఒక నాయకుడు. అతని నిబద్ధత, గ్రామ అభివృద్ధికి కావాల్సిన పనులపై దృష్టి పెట్టడం గ్రామాన్ని ఎప్పటికీ అభివృద్ధి చేయడంలో సహాయపడింది. ఒకసారి గ్రామంలో విద్యాభావన తగ్గిపోతున్న విషయానికి అతని దృష్టికి వచ్చింది. అందుకు ఆయన ఒక విస్తృత కార్యక్రమం చేపట్టాడు. చింతలరాజు చిన్న పిల్లలకు చదువు ఇచ్చేందుకు అన్ని వయసుల పిల్లలకు జ్ఞానాన్ని చేరవేయాలని కృషి చేశాడు. అతని కృషి వల్ల గ్రామంలో పిల్లలు చదువుకోవడం పెరిగింది. అది పల్లెటూరి భవిష్యత్తు మెరుగుపరచడంలో మేలు చేసింది. ముగింపు. పల్లెటూరి అండాలు కథలు సమాజానికి, కుటుంబాల కోసం, ఏ వ్యక్తి జీవితం గురించి గమనించేవి. వీటిలో మనిషి సహకారం, ప్రేమ, బాధ్యత, నాయకత్వం, విజయం, అభివృద్ధి, శక్తి మరియు శాంతి గురించి చాలా అనుభవాలు, జీవిత పాఠాలు ఉన్నాయి. పల్లెటూరి ప్రజలు తమ సంస్కృతిని, సంప్రదాయాలను, సామాజిక బాధ్యతలను ఈ కథల ద్వారా పరిరక్షించుకున్నారు. ఈ కథలు ఎప్పటికీ మనందరి గుండెల్లో నిలిచిపోతాయి, ఎందుకంటే అవి నిజమైన జీవితాన్ని ప్రతిబింబిస్తూ మనకి మార్గదర్శకాలుగా నిలిచిపోతాయి.